నానమ్మ, ఇదే మొక్క?
ఇదమ్మా, ఇదమ్మా, కనకాంబరాల మొక్కలమ్మా అవి. నీళ్ళు లేక ఎండిపోయి పూసి పూసి కానీ అయిపోయినాయి.
ఏమి నీళ్ళు లేవు, ఊరెళ్ళావేటి?
ఊరు వెళ్ళాను.
అవునా?
అయింది, ఉండిపోయాను.
ఆహా.
ఇవి అయిపోయినాయి.
అదే ఎప్పుడు నీళ్ళు పోయాలంత అయితే.
ఇగో మీ సేవంతి మొక్కలు ఇవి. కుక్కలు తవ్వేసినాయి ఏకమున్ను. తవ్వేసినాయి, నేనే తవ్వేసిన, దువ్వేసిన ఏకమున్ను. సేవంతి మొక్కలు బాగుండి పువ్వులు.
ఆహా. పద, అవి కూడా చూపెట్టు. ఇదే మొక్క?
ఇదమ్మా, ఇదే మల్లె మొక్క అంటారమ్మా, ఇది నాకు తెలీదు. మల్లె మొక్క.
ఆహా.
మొగ్గలు పువ్వులు బాగా ఇక వాడవు, ఉంటాయి 3 రోజుల వరకు.
3 రోజుల వరకు ఉంటాయా? ఆహా.
ఈ కంది చెట్లు అమ్మ, ఇవి పెద్ద కంది చెట్లు. పెద్ద కంది చెట్లు కాయలు కాస్తే ఉడకబెట్టుకుంటారు. ఇవి.
ఆహా, ఏదో ఒకటి తీసి చూపెట్టు.
ఈ కాయలు కాయలు ఇవి.
ఓపెన్ చేయి, ఎలాగుంటాయి ఓపెన్ చేయి, ఒకటి చూపెట్టు.
పెద్ద కందులు అనమాట ఇవి. ఇవి.
ఇవి ఏటి చేస్తారు?
ఉడకబెట్టుకుని తింటారు, కాయలు ఏరుకుని, పచ్చికాయలు.
ఎండిపోయిన తర్వాత?
ఎండిపోయిన తర్వాత ఎండబెట్టిన దాకా ఉండవు ఇవి. ఎండిపోతే కూర వండుకుంటారు.
కందిపప్పు వీటితోనే వండుతారా?
ఇవి కాదు, ఇంకొన్నాయి చిన్న సిరికందులు.
అవి వేరా? వీటికి నీళ్ళు పోసినట్టుకున్నావు ఇప్పుడే?
పోసాను.
జాగ్రత్త.
ఇవ్వండి అమ్మా, ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి. టమాటకాయలు కాస్తాను. కాసినాయి, ఇంక పళ్ళు పండలేదు. నేను 10 రోజులు అయింది, 20 రోజులు అయింది, నేను ఎండిపోయినాయి పళ్ళు, ఇంక పండలేదు.
ఆహా. ఇవి ఎన్ని రోజులకు కాస్తాయి మొత్తం తీసేసిన తర్వాత?
ఇదిగోండి వంగ మొక్కలు వేసాను, ఎర్ర ఎర్ర వంగ మొక్కలు. కాస్తాయి కానీ పోండి, చిన్న కాయలు ఉన్నాయి అక్కడ.
వంకాయలు అని చెప్పు.
వంకాయలు, వంకాయలు.
ఈ మధ్య వేసినట్టుకున్నావు.
ఈ మిరప మొక్క అండి ఇది, మీద ఈ సేమ మిరప మొక్క అండి ఇది.
ఆహా.
ఈ వంగ మొక్కలండి. ఇదిగోండి మందార మొక్కలు, పసుపు మందార మొక్కలు పూస్తున్నాయి. పూలు మానేసినాయి కానీ ఇదిగోండి పూస్తున్నాయి అక్కడక్కడ అక్కడక్కడ.
పసుపు. ఈ టమాటాల గురించి చెప్పు. టమాటాలు ఎన్ని రోజులకు పోతాయి మొత్తం తీసిన తర్వాత?
ఇవి అయిపోతాయి.
వారం రోజులు పడతాయా?
ఈ వారం రోజులు పండుతాయి. మరి వారం రోజులు పండుతాయి.
ఇవన్నీ నీకు పెంచడం ఎలాగుంది నీకు?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా?
ఇవి పువ్వుల మొక్కలే.
ఇందాక చూసిన పువ్వులే.
ఇదంతా టమాటా చెట్లు కాయలే.
టమాటా చెట్టు ఎక్కువ మొత్తం ఉంది.
లేరే.
వస్తాను, వస్తాను, పద.
ఇది ఏంటి చాకం చాకం పోసినారు, నీళ్ళు అక్కడ తాడలేదమ్మా, ఇక్కడ తాడలేదు. నవ్వుతాండ్రు. కంది చెట్లు అండి ఇవి, పప్పు కంది, సిరికందులు అండి ఇవి.
ఆహా, కందిపప్పు వీటితోనేనా?
ఇగోండి.
వీటితో కందిపప్పు అయితే.
అలాగే రండి.
ఏరేసినట్టుగా ఉన్నావు నిన్ను.
ఏనా, ఏనా. ఇది గన్నేరు చెట్టు పువ్వులండి ఇవి. ఇది ఒక గన్నేరండి ఇది.
ఆహా.
ఇవి పోతాయి, బాగానే పోతాయి, దేవుడికి పెట్టుకోవచ్చు.
పెడతాను మరి, రోజు పూజ చేస్తున్నావా?
దాన్ని మీ నాన్నకి పెట్టి నవ్వుతారు. ఇగోండి, చూడండి ఎలా కాసినాయి. గోంగూర చెట్లు ఉన్నాయి, ఇగోండి.
గోంగూర చెట్లు ఏవి?
ఇగో.
ఇవేనా? మామూలు గోంగూర కట్టలు కొంతే ఓడిపోయినట్టుగా ఉంది. నిలబడ్డాయి ఇక్కడ.
ఇక్కడ వాళ్ళ చెట్లు ఉన్నాయి, ఇగోండి. ఇదిగో కాస్తాయి.
చిక్కుడుకాయలు.
ఇదంతా కంది చెట్లు అండి ఇవన్నీ.
ఏంటిది?
ఇది ఏది కాకరపోదండి, కాకరకాయలు కాస్తాయి.
కాకరకాయలు కోసినట్టుగా ఉన్నావు ఇందాక.
కోసాను ఇందాక.
తర్వాత చూపెడతావా కోసినవి?
ఇది దబ్బకాయలు కాస్తుందండి, ఈ చెట్టు దబ్బ చెట్టు.
దబ్బకాయ చెట్టు. ఏటి చేస్తారు దబ్బకాయలతోనే?
కూర వండుకుంటారండి.
కూర వండుకున్నాను.
ఇదిగోండి. కంది చెట్టు. కాయలు చూడండి, ఎలా కాసినాయి.
అవునవును, ఇది కంది చెట్టేనా?
ఇదే, ఇదిగో.
ఇవి ఏరేసినట్టుగా ఉన్నావు బాగా.
ఏనా? ఇదిగోండి, కందికాయలు బాగా కాసినాయి, ఇదిగోండి.
మొత్తం మీద కంది చెట్లు ఎక్కువ ఉన్నాయి అయితే. చూసాను, చూసారు.
ఇదిగో చిక్కుడు చెట్టు.
చూసారు. ఇది యాప చెట్టు లాగా ఉంది.
యాప చెట్టు.
యాప చెట్టు ఎందుకు వేసావు?
పుట్టింది. అప్పటికి వేయలేదు, పుట్టింది.
అదే పుట్టిందా?
అదే కుంకుడు చెట్టు చూడండి, కుంకుడుకాయ చెట్టు.
చూపెట్టు. ఓడుతాంటారు కుంకుడుకాయల్ని. ఇప్పుడు కుంకుడుకాయలు ఎవరు వాడట్లేదు కదా, షాంపూలే కదా అందరూ.
కానీ కొందరు వాడతారు.
కొందరు వాడతారా?
జామ చెట్టు ఒకటి.
కొత్తగా వేసినట్టుగా ఉన్నావు జామ చెట్టు.
మన మునగ చెట్టు ఒకటి వేసాం.
ములం చెట్టు. ములంకాయలు కాయలేదు ఇంకా.
ఇంక లేదు.
ఇది కొత్తగానే వేసావు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమను. చెప్పు.
ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోమను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
పదండి.
మీ అమ్మ మీ నాన్న.
ఇవన్నీ నీకు పెంచడం బాగానే ఉందా? ఇవే ఇగో ఇవే కోసుకొని తింటున్నావు రోజును? ఇంకేమైనా చూపించాల్సిన ఉన్నాయా?
మరి ఎట్లేమమ్మా. జామ చెట్టు ఉంది, నారింజ చెట్టు ఉంది, కాసింది.
ఆహా.
కాసింది, చిన్న పింజలు కాసింది.
కాసింది. ఇంకా పూత రాలేదు.
పూత వచ్చింది, పూత రాలిపోయి.
పూత రాలిపోయిందా?
పింజలు వచ్చింది.
ఇవన్నీ నీకు చిరాకుగా ఉందా? ఇవన్నీ పెంచడం బాగానే ఉందా?
బాగానే ఉంది, ఎక్కడికి వెళ్ళ కదా.
ఇవన్నీ రోజు వీటితోనే ఇంకా మీకు?
అదే కాలం.
రోజు ఇవే తింటావు అయితే?
అదే తింటాను.
అందుకే ఇంత ఎనర్జీగా ఉన్నావు అయితే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి.
లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇంతవరకు వీడియో చూశారు కదా, ఇప్పుడు కోసిన వీడియోలు చూద్దురు రండి అను.
ఇంతవరకు వీడియోలు చూశారు కదా, ఇప్పుడు కోసిన వీడియోలు చూస్తారు రండి.
చెప్పు.
కోసిన కాయలు చూడండి.
చూపెట్టు ఒక్కొక్కటి నువ్వు.
ఇవి టమాటా కాయలండి.
ఇవి బాగానే ఎక్కువగానే కాసింది.
ఇవి కాకరకాయలండి. ఇవి ఉల్లిపాయలండి.
ఉల్లిపాయలా?
మళ్ళీ ఎట్లా?
ఇంతవరకు వీడియో చూసినందుకు thanks.
ఇంతవరకు వీడియో చూసినందుకు thank thank thank.
Like చేయండి.
లైక్ చేయండి.